యూట్యూబ్ అంటే ఏమనుకుంటున్నారంటే అందరూ టెక్ ఛానలోడు చెప్పేది యూట్యూబ్ గురించి అనుకుంటున్నారు.
అవును.
కాకపోతే ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే వాళ్ళకి టెక్ ఛానల్ వాడు యూట్యూబ్ ఎలా చేయాలో నీకు నేర్పిస్తాడు. నేను యూట్యూబ్లో నీకు ఎలా సక్సెస్ అవ్వాలో నేర్పిస్తాను.
అవును.
సక్సెస్ అవ్వడానికి యూట్యూబ్ చేయడానికి ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే యూట్యూబ్ ఎలా చేయాలనేది ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్ చేస్తున్నారు. అంటే రోజు వీడియో పెడుతున్నారు, మంచి థంబ్నైల్ పెడుతున్నారు, కావాల్సిన ట్యాగ్స్ రాస్తున్నారు, ఇవన్నీ వాళ్ళు ఎందుకంటే టెక్ ఛానల్ మీకు ఇవి నేర్పిస్తుంది, మీరు ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటున్నారు.
అవును.
కానీ మీకు సక్సెస్ అవ్వడానికి ఆ టిప్స్ పనికిరావు. ఆ టిప్స్ అన్నీ వినే ఇప్పుడు ఈ వినోద్ గాడు కొత్త ఛానల్ పెట్టినాడు, వాడు సక్సెస్ కాలే, యూట్యూబ్ వదిలేసినాడు, నా ఇంటికి వచ్చి వాడు సక్సెస్ అయినాడు. ఈ విలేజ్ పంతొమ్మిది లక్షల సబ్స్క్రైబర్ వాడు ఒక ఛానల్ పెట్టాడు, నాలుగేళ్ళు కష్టపడ్డారు, సక్సెస్ కాలే. తర్వాత నా దగ్గరకు వచ్చే ఛానల్ పెట్టి ఇప్పుడు ఈ మన ఏపీలోనే one of the best YouTubers.
అవును.
అలా ప్రతి ఒక్కరు ఏంటంటే ఎందుకంటే వాళ్ళందరూ టెక్ ఛానల్ విన్నోళ్ళే కదా.
అవును.
ఇక్కడ టెక్ ఛానల్లో మీకు ఏం చెప్తారంటే యూట్యూబ్ ఎలా చేయాలి నేర్పిస్తారు. మీ అందరికి యూట్యూబ్ చేయడం వచ్చు, మీరందరు వీడియోస్ పెడతారు, మీరందరు ఛానల్ పెడతారు, కానీ ఎలా సక్సెస్ అవ్వాలో తెలియదు. నేను ఎలా సక్సెస్ అవ్వాలనే టిప్స్ చెప్తే వాళ్ళ ఆడికి వచ్చి నువ్వేంది నాకు థంబ్నైల్ గురించి సరిగా చెప్పలేదే అంటాడు.
హ్మ్.
అరే నేను చెప్పేది నీకు సక్సెస్ అవ్వడం ఎట్లారా, నువ్వు ఈ ఈ వీడియోస్ తీసుకోవాలి, ఈ టైంలో పోస్ట్ చేసుకోవాలి, ఈ తప్పులు చేయకూడదు, నీకు ఎందుకంటే ఎక్కడే కానీ నువ్వు ఈ తప్పులు చేయొద్దు, నువ్వు ఇలా పోస్ట్ చేస్తేనే సక్సెస్. ఎందుకంటే పదమూడు సంవత్సరాల నా అనుభవం యూట్యూబ్లో. అందుకోసం ఏంటంటే ఓడేమో రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు నుంచి అంటే లేదు అప్పుడు యూట్యూబ్ అసలు ఎవరికి తెలియదు, కొంతమంది కాదు, నైంటీ పర్సెంట్ పీపుల్కి తెలియదు.
మీరు ఎప్పుడండి యూట్యూబ్ స్టార్ట్ చేశారు? రెండు వేల పదకొండు. అసలు యూట్యూబ్ ఉందని కొంతమందికి తెలియనే తెలియదు ఆ టైంలో. అయితే యూట్యూబ్ పునాది.
రెండు వే రెండు వేల పదకొండు అక్కడ నుంచి రెండు వేల పదహారు వరకు నేను ఫేస్ లేకుండా వీడియోస్ తీశాను. అంటే అసలు అంటే బ్యాక్గ్రౌండ్లో అంటే అప్పుడు మాకు అవి ఎట్లా ఉందో తెలిసిన, ఈరోజు మీరైతే కనుక ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి ఇవన్నీ అంటున్నారు కదా, అప్పుడేం లే కొత్త ఛానల్ పెట్టు, ఒక వీడియో పెట్టు, మానిటేషన్ అప్పుడే వెంటనే.
ఓకే. బ్యాక్గ్రౌండ్ వాయిస్. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఇంకొక విషయం చెప్పనా, నువ్వు వేరే వాడి వీడియో దుబ్బుకొని వచ్చి పెట్టు, వెయ్యి వ్యూస్ వచ్చినాయంటే నీకు ఒక డాలరు.
ఆహా! ఆహా! ఆ!
అంటే పండగ ఒక స్వర్ణ యుగం మేము చూసింది.
చూడండి, అప్పుడు యూట్యూబ్ మనకి అసలు అవేం తెలీదు. ఇప్పుడు మనకు తెలిసిందంతా four thousand watch hours, thousand subscribers, monetization ఎలా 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 డబ్బులు ఎలా వస్తాయి, అప్పుడు ఏం లేవంట.
<laughs> monetization
అంటే యూట్యూబ్ పునాది ఇతను.
లేవు, లేదు లేదు అస్సలు ఆప్షన్.
ఆ!
అంటే ఒక జీరో సబ్స్క్రైబర్స్ ఛానల్ క్రియేట్ చేయడం, మానిటైజేషన్ ఆన్ చేయడం, ఐదు వందల వీడియోలు దాంట్లో వేయడం, నేను చేసే పని.
ఆ! అబ్బా!
అంటే ఏంటంటే ఒకటే రోజు ఐదు వందల వీడియోలు అప్లోడ్ చేస్తుంటివి.
ఆ!
నీకు అర్థమైందా? ఈ ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ కూడా ఏంటంటే మేము వర్క్ చేయించడం.
అర్థమైంది.
అప్పట్లో ఏం చేసేటోళ్ళం అంటే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు
మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఎందుకు ఏంటి అనేది తెలుసుకోవడం వాళ్ళకే అవసరం చాలా, ఎందుకంటే వాళ్ళ క్వశ్చన్స్ ఇవన్నీ.
సరే తెలిసిన అమ్మాయి ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
సో
వీడియోస్ సరిగా ఇది చేయి చేయ అది చేయి చేయ అని ఎన్ని చెప్పలే. అంటే ఎన్ని తప్పులు చేస్తుందా అమ్మాయి అంటే వీడియో అప్లోడ్ చేసేసినాక తర్వాత పెడతలే తమ్నేల్ అని, అంటే తర్వాత టైటిల్ పెడతలే, ఉండు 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 పబ్లిక్లో పెట్టినలే సార్ తర్వాత అప్లోడ్ చేస్తా, ఇవన్నీ మిస్టేక్సే. ఇలా చేయడం వల్లనే మన ఛానల్ డల్ అవుతుంది.
ఆహా!
సో ఇలాంటి ఎన్నో నేర్చుకోవచ్చు. మళ్ళీ స్టార్ట్ చేస్తుంది.
ఆ!
సరే దీని గురించి వదిలేద్దాం. ఇక నేను ఏంటంటే మహి, ప్రతి వీడియోకి వ్యూస్ వచ్చేటట్టుగా నాకు నేను చెప్పలే.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నువ్వు ఏ అంటే పది సొల్లు వీడియోస్ తీసినా ఏదో ఒక వీడియో కరెక్ట్గా తీస్తావు, మంచి వీడియో తీస్తావు, మంచి దొరుకుతుంది.
అవును.
కానీ ఆ మంచిగా దొరికిన వీడియో జనాల్లోకి బాగా వెళ్ళడానికి నేను చెప్పే టిప్స్ పనికొస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ పది వీడియోస్కే వీళ్ళు పె నేను చెప్పినట్టు విని ఓ వ్యూస్ రావట్లేదు కదా అని మానేస్తే పదకొండో మంచి వీడియో తీస్తావుగా నువ్వు నెలకు రెండు నెలలకు, ఆ వీడియోకి వ్యూస్ రాకుండా పడిపోతాయి.
హ్మ్.
అదే నువ్వు అట్లా కంటిన్యూ చేసినావు అనుకో, ఏ రోజైతే నువ్వు మంచి వీడియో తీసి కరెక్ట్గా ఉన్నప్పుడు నేను చెప్పిన టిప్స్ని పాటిస్తే ఏంటంటే ఆ వీడియో జనాల్లోకి కొట్టుకొని వెళ్తుంది.
హ్మ్.
అంటే ఏంటంటే యూట్యూబ్లో ఏ తప్పులు చేస్తే యూట్యూబ్ వాడు ఏంటంటే ఒక వీడియోను వాడు అనుకుంటాడు ఏమంటే జనాల్లోకి పంపించాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అనుకొని అనుకున్నప్పుడు ఏంటంటే వాడు చెక్ చేస్తాడు, నీ తమ్నేల్ కరెక్ట్గా ఉందా, నువ్వు పెట్టిన ట్యాగ్స్ కరెక్ట్గా ఉన్నాయా, నువ్వు పెట్టినవి ఇవి కరెక్ట్గా ఉన్నాయా అని. ఇక్కడ ఏంటంటే కనుక యూట్యూబ్ వీళ్ళు టెక్ ఛానల్స్ ఉంటారు కదా, వాళ్ళ బతుకులకి ఎప్పుడు వాళ్ళకి ఒక లక్ష సబ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చినాయి ఉండవు.
ఉండవు.
ఏదో గుడ్డేది వచ్చింటే ఎప్పుడో ఒకసారి ఒక లక్ష వ్యూస్ వచ్చింటాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ తప్పులేదు, వాళ్ళు చేసేది కంటెంట్ వీడియోస్ కాబట్టి ఎక్కువ వ్యూస్ రావు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఎక్కువ ట్రెండింగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ట్రెండింగ్ వీడియోస్ తెలియదు.
హ్మ్.
కానీ ఒక వరుస పెట్టి ఎన్ని ఏడు వీడియోస్, ఏడో పదమూడా పదమూడు వీడియోస్ ట్రెండింగ్లో పడినాయి ఇండియాలో. సో ఏ వీడియో ట్రెండింగ్ చేస్తే పడుతుంది అనేది నా రాజు ఆళ్లగడ్డ గారు నాకు తెలుసు.
అవును.
అంటే యూట్యూబ్ వాడు ఏంటంటే మన వీడియో ప్ర అంటే వాడు ట్రెండింగ్లో వేయడానికి వీళ్ళు ట్యాగ్స్ కరెక్ట్ పెట్టాడా, వీడు తమ్నేల్ కరెక్ట్ పెట్టాడా, వీడు ఏమైనా తప్పులు చేశాడా అని చెక్ చేస్తాడు. ఏదైనా తప్పు ఉందంటే ఏం చేస్తాడంటే పక్కన పడేస్తాడు. అంటే నేను చెప్పిన దానివల్ల ఏమవుతుందంటే వాడు పదివేలు వ్యూస్ వచ్చే చోటు దగ్గర అది పది లక్షలకైనా వెళ్ళిపోతుంది వీడియో.
అవును.
అంటే ఏదో ఒక వీడియో ఇది బాగా చూస్తారు చూడు వ్యూస్, అది ఆగకుండా వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో ఏమన్నా తప్పులు చేసామంటే ఏమవుతుంది అంటే ఒక రోజు వెయ్యి వచ్చే చోట ఓ పదివేలు ఇరవై వేలు వచ్చి ఆగిపోతుంది.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
కానీ ఇంత నేను చేసింది ఇది మానేసింది ఎందుకంటే కనుక వాడిచ్చే మూడు వేలకు నెల రోజులు వాడికి ఏ డౌట్ వచ్చినా నేను చెప్పి, అరే నాకేం అవసరం రా ఫోన్ చేసి ఊరికే, అంటే అప్పట్లో నేను ఏ రేంజ్ యూట్యూబర్లో ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్లు ఉండారు నాకు.
ఉండేది. అవును.
ఒక నిమిషం ప్రమోషన్ చేస్తే చాలు మాకు లక్ష ఇస్తారు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తే మూడు లక్షలు ఇస్తా అన్నారు.
హ్మ్.
మాకే డబ్బులు కావాలంటే మేము అదే చేసుకోవచ్చు కదా. ఎందుకు ఆడికి ఏమి తెలియనోడికి అన్నీ చెప్పి తమ్ముళ్ళు చెప్పి ఎలా చేసుకోవాలి, టైటిల్ ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ చెప్పి వాడికి ఏ డౌట్ వచ్చినా అర్ధరాత్రి డౌట్ వచ్చినా వాడికి అన్ని డౌట్లు క్లారిఫై చేసి, సో ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు కదా.
లేదు.
సో అందుకోసం ఏంటంటే ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్గా వద్దురా స్వామి మీ సావు మీరు చావరని వదిలి పడేసాను.
ఆ!
కానీ నిజంగా నాకు కూడా ఏంటంటే నాకు అది నా దరిద్రం ఏంటంటే ఒక్కడే అన్నాడు ఏంటంటే రాజు వల్ల నేను నాశనం అయిపోయినా అని. వాడు ఒక్కడన్న వల్ల బతుకులు మీరు చావరని వదిలేసిన. కానీ అదే నేను చేసిన తప్పు అనుకుంటా.
ఆ!
మళ్ళీ వీలైతే కనుక మళ్ళీ కోర్స్ చేయాలి మహి. ఎందుకంటే
లేదు. ఒక లేడీస్ ఒక జన్ ఇద్దరు అలాగే చే- అలాగే చేశారు.
వాడికి వ్యూస్ వచ్చింది కాబట్టి ఇంకొక ఇద్దరు అంటారు. ఇంక అంతే కదా మరి పంచాయతీ.
మళ్ళీ ఆ మోసం కింద మళ్ళీ పక్క hundred views, hundred K views, two hundred K views అని పెట్టుకున్నారు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళే పెట్టుకొని ఆ, అది అట్లా ఉంటుంది.
ఆ, మళ్ళీ తమ్మునేలు చేంజ్ చేశారు పెట్టుకొని. అలా
ఎందుకంటే ఆ ఒకదానికి వ్యూస్ వస్తాయి కానీ మళ్ళీ దానికి మిగతా పడిపోతాయి.
రాలా.
ఎందుకంటే చెప్పిన విన్నారనుకో, ఇప్పుడు మనలో ఉంటారు చూడు పెద్ద పెద్దోళ్ళు, వీళ్ళతో పాటు వాళ్ళు కూడా వెళ్తారు.
ఉమ్, ఉమ్,
ఆ బతుకు అది ఏంటంటే చెప్తులే, వాడికి వ్యూస్ వచ్చాయని మామూలుగా అయితే కనుక వాడే నేను చెప్పింది పూర్తి వినలే దరిద్రుడు.
అవును. వినలేరు.
కానీ అవన్నీ వద్దు, కానీ మళ్ళీ స్టార్ట్ చేయాలి మహి నిజంగా. ఎందుకంటే ఒక్కో
చెయ్యండి.